స్ట్రీట్ ఫుడ్ అంటే bajjeelu, బిర్యానీ అలాంటివన్నీ కూడా తోపుడు బండి వాళ్ళ దగ్గర తిరిగి తినే వాళ్ళకన్నా కూడా, అంటే ఒక బజ్జీ తినేవాడి కన్నా కూడా ఆ బజ్జీ బండి నడిపేవాడికి ఆదాయం బాగా ఎక్కువ. అది గుర్తుపెట్టుకోవాలి ముందు. అంటే బజ్జీ తినేవాళ్ళు తమ యొక్క వీధుల్లో ఫుడ్ ఎక్కువ రోజు తినేవాళ్ళు, తరచు మిరపకాయ బజ్జీ కానీ లేకపోతే ఇలా సమోసాలు కానీ వీధి ఫుడ్. ఆ వీధుల్లో ఫుడ్ తినేవాళ్ళు వాళ్ళ ఆరోగ్యం పాడవడంతో పాటు వాళ్ళ ఆదాయాన్ని కూడా చాలా మంది కోల్పోతూ ఉంటారు అనమాట. అంటే బజ్జీ తినేవాడి కన్నా కూడా బజ్జీ అక్కడ అమ్మేవాడి యొక్క ఆదాయం ఎక్కువ. అదేవిధంగా ఆ నాలుగు ఇళ్లలో పనిచేసే పని మనిషి ఒక ఆదాయంతో పోలిస్తే ఆ ఇంటి ఓనర్ యొక్క ఆదాయం, నెలవారీ ఆదాయం తక్కువ అనమాట. ఎలా చూసినట్లయితే ఆస్ట్రేలియా లాంటి ఖండాలు చాలా దేశాల్లో ఆఫీసుల్లో కూడా మనకి టేబుల్స్ తుడవడానికి కూడా చాలా మంది ఇప్పుడు అందుబాటులో లేరు. అందువల్ల విదేశాల నుంచి వాళ్ళు చేసి ఇది ఎగుమతి దిగుమతి చేసుకుంటున్నారు అనమాట వాళ్ళు చాలా మంది కూడా. అదేవిధంగా చూసినట్లయితే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ మ్యారేజ్కి ముందు ఏంటంటే వాళ్ళకంటూ ఒక ఓన్ సంపాదన, వాళ్ళకి ఓన్ బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఎందుకంటే ఆడపిల్లలు అనుకుంటారు చాలా మంది తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత తన హస్బెండ్ తర సరదాగా అలాగా తిప్పుతూ ఉంటాడు, అలాగా ఉండొచ్చు మనం అనేసి అనుకుంటారు. కానీ ఆడపిల్లలు కూడా ఆర్థిక స్వాతంత్రం అనేటువంటిది అవసరం అనమాట. అంటే మ్యారేజ్కి ముందు మీరు ఏదైనా job వచ్చినట్లయితే ఆ సంపాదన కొంతవరకు మీరు సెక్యూరిటీ కింద ఏర్పాటు చేసుకోవాలి. మీ సంపాదన అంటూ మీకు ఉండాలి, మీ ఆదాయం మీకు ఉండాలన్నమాట. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మనం మనం చేసుకోగలిగిన పనులు అంటే ఇంట్లో టిఫిన్, మీ ఇంట్లో టిఫిన్ మీరే వండుకోండి, మీ ఇంట్లో ఆహారం మీరే వండుకోండి. బయట హోటల్స్కి వెళ్ళి తినడం వల్ల ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఆరోగ్యం పాడవుతుంది అనేది కూడా గుర్తించాలి. మీ ఇంట్లో ఫుడ్ మీరు తినడం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. మీ ఆరోగ్యం బాగుంటే మీరు ఫిజికల్గా బాగుంటారు, ఫిజికల్గా బాగుంటే మెంటల్గా బాగుంటారు, మెంటల్గా బాగుంటే మీరు Positive attitudes అనేటువంటివి డెవలప్మెంట్ అవుతాయి అన్నమాట.